Hi friends, welcome back to our channel. ఈ వీడియో అయితే వరలక్ష్మి రోజు తీసిందనమాట. మీరైతే వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలా సింపుల్గా నాకు వచ్చినట్టు నేనైతే చేసుకున్నాను. ఫస్ట్ లేవంగానే బయట అయితే ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా మెట్లు, ఇంట్లో ఉన్న గడపలు అవన్నీ పూజించుకుందామని చెప్పేసి బయట మెట్లు గడపలు అవన్నీ అయితే పూజించుకున్నాను. మా బాబుకైతే కొంచెం బాగలేదు పాపం. మా బాబుకైతే ఫీవర్ వచ్చింది. వాడు అమ్మ లోపల నుంచి అమ్మ అమ్మ అంటున్నాడు, అందుకని చూస్తున్నాను. ఇంకా ఇవన్నీ పూజించుకోవడం కంప్లీట్ అయిపోయింది నాకైతే. ఇంకా తర్వాత గేట్ లోపల కూడా మాకు గడపలు ఉంటాయి కదా, అవి కూడా పూజించుకున్నాను. మా మమ్మీ అయితే పాపం వీడియో తీస్తున్నారు ఎర్లీ మార్నింగ్ నా కోసం వచ్చారు, పక్కనే కదా మా మమ్మీ వాళ్ళ ఇల్లు అయితే. ఇంకా ఫైనల్లీ ఇది అయితే ఇలా సింపుల్గా, అంటే ముగ్గు వేసింది ఏం కాదు, మా అమ్మ వేసింది ముగ్గు. నేనైతే జస్ట్ మెట్లు పూజించాను. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ గుమ్మం అన్నమాట ఇది గడప, దీన్ని కూడా నేను పూజిస్తాను. ఎవరి ఫ్రైడే పూజించుకుంటాము. ఇంకా తర్వాత అయితే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి మాకు చిన్న పని ఉంటే బయటకైతే వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా అయితే సేమియా కేసరి అయితే చేద్దామని ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి నాకు ఎటువంటి ఆటంకం లేకపోతే మాత్రం ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి అయితే అమ్మవారికి అయితే నేను చీర పెట్టుకుంటాను. చీర, గాజులు, పసుపు కుంకుమ పెట్టుకొని ఆ చీర తర్వాత నేను కట్టుకుంటాను. అందుకని 5, 7, 9 ప్రసాదాలు చేస్తారంట అమ్మవారికి. నా శక్తి కొంది నేనైతే బాబుకి బాగాలేదు కాబట్టి సరే అమ్మవారికి చీర పెట్టుకుంటున్నాం కదా సంవత్సరానికి ఒకసారి అని చెప్పేసి నేనైతే సేమియా కేసరి అయితే చేద్దామని సేమియా కేసరి, పులిహోర, గారెలు, పానకం, వడపప్పు అయితే అమ్మవారికి అయితే ఈ 5 రకాల ప్రసాదాలు అయితే నేనైతే నైవేద్యంగా పెట్టాను అన్నమాట. సేమియా కేసరి అయితే అయిపోయింది, పక్కన పెట్టేశాను. గారెపిండి అయితే ఇంకా మార్నింగ్ లేవంగానే గారెపిండి వేసుకున్నాను. ఇంకా గారె కూడా వేస్తున్నాను. గారె కూడా వేసిన తర్వాత ఇంకా మా మమ్మీ అయితే నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు, ఎందుకంటే బాబుకి బాగాలేదు కాబట్టి. మా అమ్మ ఉంటే నాకు కొండంత అండగా ధైర్యంగా ఉంటుంది అన్నమాట. ఏదన్నా కూడా నాకైతే మాత్రం ప్రతి దాంట్లో మా అమ్మాయి నాకు ఎక్కువ సపోర్ట్ చేస్తారు. 99% 100కి 200% అనమాట. నిజం చెప్పాలంటే మా అమ్మ లేనిదే అసలు నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం కూడా మా మమ్మీయే. ప్రతిదీ కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తారు మా మమ్మీ కానీ, మా డాడీ కానీ, మా చెల్లి కానీ.
నేనైతే ఒక సపోర్ట్ సిస్టమ్ అని చెప్పవచ్చు మా మమ్మీని అయితే. నా సిస్టమ్ అన్నమాట, నా బూస్టర్ ఎనర్జీ కూడా మా మమ్మీ ఏ ప్రతి దానికి మళ్ళీ సపోర్ట్ చేస్తాను నేనైతే మాత్రం. ఇంక ఇక్కడైతే మమ్మీ అయితే పులిహోరకి తాలింపు పెట్టేశారు. ఇంక నేనైతే కలుపుతున్నాను అన్నమాట. సొమ్ము ఒకటిది సొమ్ము ఒకటి లాగా మమ్మీ అయితే తాలింపు వేయించారు. నేను ఊరక వీడియో కోసం కలుపుతున్నాను. ఇంకా కలిపేశాను. మా మమ్మీ అయితే హెల్ప్ చేస్తూ ఉంటాను నాకు ప్రతిదీ కూడా, పక్కనే కాబట్టి. ఇంకా పులిహోర అయితే చేసేసి పక్కన పెట్టేశాను. ఇలా ఇంకా పానకం, వడపప్పు అవన్నీ కూడా ఇంకా మార్నింగే సిద్ధం చేసి పెట్టుకున్నాను. మమ్మీ అయితే ఇంకా వీడియో తీసి పక్కకైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇంకా అవన్నీ సిద్ధం చేసుకున్నాను కదా. మార్నింగ్ ఫస్ట్ లేవగానే స్నానం చేసిన తర్వాత దేవుడు నా దగ్గర అయితే లక్ష్మీదేవి పటం అయితే లేదు, ప్రత్యేకంగా అమ్మవారిది తీసుకొని రాలేము కదా, అందుకని చెప్పేసి నా దగ్గర వెంకటేశ్వర స్వామి దగ్గర లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారన్నమాట. ఇంకో చూడొచ్చు, ఇదిగోండి వెంకటేశ్వర స్వామి కింద అమ్మవారు ఉన్నారన్నమాట. ఇంకా అందుకని అలా పెట్టేశాను. ఫస్ట్ అయితే అమ్మవారికి మొక్కజొన్న కండలు, బత్తాకాయలు, జామకాయలు, నా దగ్గర ఉన్న కాయలన్నీ పెట్టేశాను. అమ్మవారికి నేను తీసుకొచ్చిన చీర అయితే అదేనమాట, బ్లూ కలర్ అన్నమాట చీర అయితే. ఇంకా గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం అన్నీ అయితే పెట్టేశాను అమ్మవారికి. అమ్మవారి దగ్గర ఇంకా దీపం అయితే ఫస్ట్ అయితే దీపం ముట్టించేసాను. తర్వాత కడ్డీలు కూడా ముట్టించేసాను. ఇంకా తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత కదా, ఎవరైనా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మవారికి హారతి ఇవ్వరు కదా. ఇంకా నేనైతే కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను. మనకంటూ ఎన్ని ఉన్నా కూడా మనకంటూ చిన్న చిన్న కోరికలు అంటూ ఉంటాయి కదా, అవన్నీ అమ్మవారి ముందు అయితే చదివేశాను. చదివేసి కోరికల చిట్టా అంటారు కదా, అవన్నీ చదివేశాను. తర్వాత ఇంకైతే కొబ్బరికాయ అయితే కొట్టేశాను. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా లాస్ట్ టైం ఫైనల్లీ అమ్మవారికి అయితే ఇంకా హారతి ఇచ్చేసాను. అక్కడ పెట్టేసి అమ్మవారికి అయితే ఇంకా హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా అమ్మవారికి లాస్ట్లో మనం ధూపం అయితే తప్పనిసరిగా వేయాలి. ధూపం వేయడంతోనే పూజ అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. నేను పూజ కూడా చేసా, తర్వాత ఇంకా ధూపం కూడా వేసాను. మనం ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు మనం తీసుకున్న తర్వాత మన తాడిబొట్టుకు కూడా మనమైతే మనం హారతి అద్దటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయంట. నేనైతే ఎప్పుడు కూడా నా తాడిబొట్టుకు కూడా నేను కర్పూరం హారతిస్తాను అన్నమాట. తర్వాత ఇంకా అమ్మవారికి ఫైనల్లీ అమ్మవారికి ఇంకా ధూపం కూడా వేసాను అన్నమాట.
ఇంకా తర్వాత కొన్ని ఫోటోలు వీడియోస్ తీసుకున్నాను. ఇవాళ అయితే అమ్మవారు ఎంత చూడ చక్కగా ఉన్నారు, మీరు కూడా చూసి దండం పెట్టుకోండి. అసలు అమ్మవారు అయితే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి దగ్గర లక్ష్మీదేవి ఉన్నారన్నమాట. మీరు మళ్ళీ ప్రత్యేకంగా నన్ను కామెంట్లో చంపకండి, ఏంటి లక్ష్మీదేవి పటం పెట్టలేదు వెంకటేశ్వర స్వామి పెట్ట. ఇదండి, ఇది నేను తీసుకొచ్చిన చీర. చీర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారికి ఎరుపు కలర్ గాజులు, పసుపు కుంకుమ ప్యాకెట్ ఇవన్నీ పెట్టేశాను. నేను చేసిన నైవేద్యాలు అయితే పులిహోర, సేమియా కేసరి, గారె, పానకం, వడపప్పు, ఈ 5 రకాలు మా అమ్మ వాళ్ళ ఇంట్లో అరిటాకు ఉందన్నమాట. ఇంకా దాంట్లో నా దగ్గర ఉన్న ప్లాస్టిక్ బౌల్లో అలా పెట్టాను అన్నమాట. అవి మళ్ళీ వీడియో కలిసిపోతాయని. ఇంక ఇక్కడైతే ధూపంది మేము మట్టి అప్పుడు దీపావళి అప్పుడు తీసుకొచ్చాం అనమాట. అది ఇంక రోజు డైలీ ఇంక అక్కడ వాడుతూ ఉంటాను దేవుని గుడిలో. ఇంకా అమ్మవారికి ఇంకా ధూపం కూడా వేసాను. ఇంకా తర్వాత వరలక్ష్మి వ్రతం అంటే నేనైతే ముత్తైదుకు తాంబూలం ఇస్తాను. ఇక్కడైతే మా ఇంటి దగ్గర ఉన్న ముగ్గురిని అయితే పిలిచాను. మా ఇంటి ఎదురున్న కమల ఆంటీని, ఈ సిమెంట్ కలర్ శారీ కట్టుకున్నాము మా వదిన అనమాట, మా అన్నయ్య వాళ్ళ భార్య, అంటే మా పెదనాన్న కోడలు అనమాట. ఇంకా తర్వాత అనసూయ అమ్మమ్మ అని ఆమెను కూడా పిలిచాను. ఎందుకంటే మనకంటే వయసులో పెద్దవాళ్ళతో ఆశీర్వాదం తీసుకుంటే మనం కలకాలం పసుపు కుంకాలతో చల్లగా ఉంటాము, పిల్ల పాపలతో చల్లగా ఉంటామని నాకు నా పర్సనల్ ఉద్దేశం అనమాట. నేనైతే ఎప్పుడు పెద్దవాళ్ళతోనే దండం పెట్టుకుంటాను. ఇంక తర్వాత ముగ్గురికి పసుపు పూసాను అనమాట. ముగ్గురికి పసుపు పూసి ఒక తర్వాత ఒకరికి తాంబూలం అయితే ఇచ్చాను. నాకైతే అంత ఐడియా లేదు, జాకెట్ ముక్క పెట్టారంట, ఈసారి పెడదాంలే అని చెప్పేసి నేనైతే ఉత్త తాంబూలం ఇచ్చాను. ఇంకా ముగ్గురికి అయితే తాంబూలం ఇచ్చేసాను. నా శక్తి కొందైతే నేను ముగ్గురికి ఇచ్చాను. ఈసారి మీ సపోర్ట్ వల్ల నాకు కొంచెం మీ సపోర్ట్ ఇస్తే మాత్రం ఈసారి ఇంకా బాగా జరుపుకోవాలనుకుంటున్నాను వరలక్ష్మి వ్రతం అయితే. ఇంకా తర్వాత మా వదినకి కూడా ఇచ్చేసాను. ఇంకా మా వదినకి ఇచ్చేసి ఇంకా అందరం ఇంకా తర్వాత ఇంకా దేవుడి దగ్గర కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాను. వీళ్ళ ముగ్గురికి ఇచ్చాను. వీళ్ళ ముగ్గురికి ఇచ్చేసి ఇంకా తర్వాత నేను చెల్లిని కాలేజీలో చేర్పించడానికి అయితే ఆ రోజే వెళ్ళామన్నమాట. ఫ్రైడే అంటే వాళ్ళు ఫోన్ చేశారు రమ్మని, మాట్లాడుకుందాము అని, అందుకని చెప్పేసి వెళ్ళామన్నమాట. నేను, చెల్లి, డాడీ, మా బాబు అయితే కారు ఎక్కగానే నిద్రపోయాడు అనమాట. వాడు నిద్రపోయాడు. ఇంకని చెప్పేసి డాడీ, నేను, చెల్లి అందరం హోల్ ఫ్యామిలీ అంతా రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. వెంటనే ఇంకెక్కడ ఇంటి దగ్గర ప్రసాదాలు చేసిన ప్రసాదాలు ఉంటే ఇంకా తినేసి స్టార్ట్ అయ్యాము. మధ్యాహ్నం మేము స్టార్ట్ అయ్యేసరికి 12 అయింది. క్లైమేట్ అయితే చాలా కొంచెం కూల్ కూల్గా ఉందన్నమాట క్లైమేట్ అయితే. మా డాడీ అయితే ఎక్కడికైనా నన్ను కూడా తీసుకెళ్తారన్నమాట, నేను కూడా వెళ్తూ ఉంటాను.
ఇంకా తర్వాత అయితే చెల్లి కాలేజ్ దగ్గరికి వెళ్ళైతే చెల్లి కాలేజ్ గురించి మాట్లాడైతే వచ్చాము. చెల్లిని రేపు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో జాయిన్ అంటే వెళ్ళి అడ్మిషన్ రాసి వచ్చాము. ఇంకా చెల్లిని హాస్టల్లో ఇంకోండి హాస్టల్ అయితే చేర్పించాలి. కాలేజ్ దగ్గరికి అయితే వచ్చాము అనమాట. ఇంక కాలేజ్ లోనికి వెళ్ళి మాట్లాడైతే వచ్చాము. మా బాబు అయితే సీరియస్గా నిద్రపోతున్నాడు, ఇంకా వాడు నిద్రపోతూనే ఉన్నాడు. మేమైతే కాలేజ్కి వెళ్ళి మాట్లాడైతే వచ్చేసాము. ఇంకా బయటకైతే ఏ కాలేజీ ఏంటనేది మీకైతే నెక్స్ట్ తర్వాత ముందు ముందు వీడియోస్లో మేమైతే రివ్యూ చేస్తాను. మాకు ఇంకా ఆకలేస్తుంటే డాడీ అయితే ఒక హోటల్ దగ్గర అయితే ఆపాడనమాట. ఇంకా ఆడికి వెళ్ళేసి నేను చెల్లి ఇంకైతే మా బాబుకి పాపం చెప్పాం కదా జ్వరం వచ్చిందని, వాడికైతే ఇడ్లీ పెడుతున్నాను, ఇడ్లీ తీసుకున్నాను. ఇంకా మా కోసం అయితే చపాతీ దోశ తీసుకున్నాం అనమాట. ఇంకా మా బాబు అయితే తినలేదు, కొంచెం పాపం వాడికి బాగాలేదు కదా అందుకని తీసుకెళ్ళాను వాడిని కూడా. మమ్మీ వాళ్ళు అయితే ఇంకా చపాతీ తీసుకున్నారు తినడానికి. ఇంకా నేను కూడా తినేసి ఇంకా అలా మళ్ళీ గుంటూరు నుంచి నరసరావుపేటకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా దారిలో వస్తూ వస్తూ ఉంటే నాకైతే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కనిపించాయి అన్నమాట. ఇంక నేనైతే డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకుందాం, మా బాబు కూడా ఇష్టం కదా, వాడికి బాగాలేదని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్స్ కోసం అయితే ఆగాము. ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్స్ మనకి మేరపొడి దగ్గర నుంచి అయితే దాన్ని మిరకపొడి అంటారు, అక్కడైతే బాగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా మా బాబు వీడైతే డ్యాన్స్ వేస్తూ ఉన్నారు కార్లో ఏదో సాంగ్స్ పెట్టుకొని. వాడికి బాగాలేదని చెప్పేసి మా చెల్లి అయితే ఆడిపిస్తూ ఉంది. మా చెల్లికి వాడంటే చాలా ఇష్టం కూడా, వాడికి కూడా. ఇంక ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్స్ చూసారు కదా, ఈ డ్రాగన్ ఫ్రూట్స్ తింటే చాలా మంచిదని చెప్పేసి నాకైతే డజను 130 చెప్పాడు, 110కి అయితే ఇచ్చారన్నమాట. నాకైతే అవి డ్రాగన్ ఫ్రూట్స్ చాలా బాగున్నాయి. ఇంకా అవి తీసుకొని ఇంకా చిన్నగా నరసరావుపేట అయితే వచ్చేసాను. నరసరావుపేట వచ్చేసి డాడీ మళ్ళీ ఇంకా అంతా సరిగ్గా తినలేదు అమ్మ, చెరుకు రసం తాగమని చెప్పి చెరుకు రసం అయితే ఇప్పించాడు డాడీ. చెరుకు రసం తీసుకున్నాడు నాకు, చెల్లికి, అమ్మకైతే. ఇంకా అవి తాగేసి ఇంకా వస్తూ వస్తూ ఆ నరసరావుపేటలో ఉన్న రిలయన్స్కి అయితే వచ్చాము షాపింగ్ చేద్దామని. ఇంక షాపింగ్ చేసి ఇంటికైతే వెళ్ళాము. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తున్నారు పూజ నాకైతే కామెంట్ చేయండి. నేను శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay, bye.